అని చెప్పి మళ్ళీ పోయి మర్చిపోవా, నిన్న కూడా మర్చిపోయినా నువ్వా?
అప్లోడ్ చేస్తా మీకెట్ట ఛానల్ అప్లోడ్ చేస్తే మీరు రోజు చూసుకుంటూ ఉండొచ్చు. మన చేలో అన్నీ వీడియోలు వస్తుంటాయి, నారు పోసినప్పటి నుంచి అన్నీ వస్తుంటాయి, అన్నీ పెట్టేస్తుంటాయి ప్రతి సంవత్సరం.
పెడతావా?
ఇప్పుడు నాలుగేళ్ల నుంచి పెట్టి ఉండొచ్చు చూసుకో. అది కూడా పత్తి వేసినప్పుడు కానీ శనగ వేసినప్పుడు కానీ
సబ్స్క్రైబర్స్ ఎంతమంది అన్న? సబ్స్క్రైబర్స్ ఎంతమంది?
ఆరు వందల మంది ఉన్నారులే.
నా ఇన్స్టా ఐడి తరిమి గణేష్ అని చెప్పన్నారుగా.
నీ పేరే గణేషా?
తరిమి గణేష్ అని చెప్పి ఇన్స్టా ఐడి ఫాలో అవుతారు.
ఓకే.
నాకు ఆరు వందల మంది.
ఆ కుని వరకు ముందుగా కొట్టుకా సరే, మళ్ళీ సాయికి బాగుంటుంది.
హాయిగా పోయి కునికి వచ్చేస్తా.
అది మందు బాగా కరిగిపోతుందా? ఏదైనా పుల్ల ఏమైనా పెట్టుకొని ఉంటావు, కళ్ళు తిప్పుకుంటూ ఉంటావు ఏందని చూడు,
ఏం లేదు
బాగా కరిగిపోతుంది కదా.
లేదు లేదు.
అది మందు కరిగిపోద్ది స్పీడ్గానే. ఏదైనా అనుమానం ఉన్నప్పుడు తిరగొట్టుకో ఒకసారి. ఈ బకెట్లోంచి ఆ బకెట్లకైనా ఒక్క తిరగొట్టుకో, సప్పన అడుగు బుడుగు ఏమంటే మొత్తం కరిగిపోద్ది.
అదే లేదు కంపరా చెట్లు అడిగే కదా.
ఈ కాయ ఆడదాకా ఉంటుంది, ఈ కాయ ఒక పొడుగ్గా ఉంటుంది అంతే.
ఇది అయిపోతే ఆయన కరెంట్ వస్తే ఆ పక్క పోదామా?
ఎంతన్నా దీనికా? దీనికి మగతా ఎంతన్నా?
వాళ్ళు ఏడెనిమిది వేలు చెప్తాం రా.
మళ్ళీ అంటావా?
నేను నీ ఖర్చులన్నీ వల్ల అంటే ఈసారి పోయినసారి అంతా బీడుని ఎవరు చేయలే.
ఎన్ని బిడ్డనా?
అన్నీ బీడే కదా, మేము వచ్చే మొత్తం రెడీ చేసినాం. ఈ కయ్యాం చేస్తున్నారు, ఈ పైన అంతా బీడుగానే ఉంది.
అన్నా సరే రెండు కైలుకి మళ్ళీ అన్నా ఈ పక్కే తిరుక్కొని వస్తావు.
ఇటు తిరుగు, రేపు నిన్ను యూట్యూబ్లో పెట్టేస్తా.
అన్నా వద్దులేనా, నేను ఫేమస్ వద్దు.
ఫేమస్ అయిపోతావు.
వద్దు అన్నా, వద్దా నేను ఫేమస్ అయ్యాను అనుకో ఇబ్బంది బయట జనాలకి.
మళ్ళీ ఇబ్బంది అంటావా? నీకు కాదు,
నాకే ఇబ్బందుల్లో ఉన్నా,
ఇబ్బంది ఎవరికి? నీకు బయట వాళ్ళకే?
నాకే ఇబ్బంది.
ఆహా.
ఈ పనికి పోయినాడు కాకుండా యూట్యూబ్లు యూట్యూబ్లు అంటున్నాడు. నీకు యూట్యూబ్ ఛానల్ అన్నా?
ఉంది, మన ఛానల్ ఉంది,
ఏం ఛానల్ అన్నా?
SHIVA S ALL IN ONE అని చెప్పేసి.
ఏంటన్నా?
శివ నేను మళ్ళీ చెప్తాలే, అర్థం కాదు.
ఆయన ఫోన్ తీసుకున్నాను ఛానల్, ఆయన దాంట్లో
దాంట్లో సబ్స్క్రైబ్ చేపిస్తాలే. ఏదో చూడాలి ఈసారి మీరు కొట్టిన మందు.
మంచు ఇప్పుడు వదిలిందబ్బా లైట్గానా, మంచు ఇప్పుడు వదిలింది.
సూర్యుడు చూడు అడిగి ఆడున్నాడన్నా.
పైకి వచ్చిండు.
గెల మీద కొట్టుకోమాతా గెల మీద సరేలే, ఏడా కొట్టుకోపో. మధ్యలో అవుతామంట. ఆ పక్క ఈ పక్క తిప్పుకొని వచ్చేసి రెండు కాయలు మలిపిందా?
ఆ సెంటర్ గిన్నం చేసుకొని ఆ పక్క ఈ పక్క కొట్టుకుంటా వచ్చేద్దాం, ఒకదే అయిపోద్ది. అక్కడ నీళ్ళు లేవమ్మా
నీళ్ళు.
చిన్నాడా, నీళ్ళు ఆడ లేవు, ఉన్నాయా? చాలా ఉండవు, ఇబ్బంది, వేణే పోసుకోకూడదా?